అయితే ఒక గంట, దయచేసి ఒక గంట ఆయన పాదాల చెంత కూర్చొని కన్నీరు కార్చండి. మీ కన్నీరు పరలోకాన్ని కదిలిస్తుంది. మీ కన్నీరు పరలోకంలో ప్రభువు కూర్చున్న సింహాసనాన్ని కదిలిస్తుంది. దయచేసి గమనించాలి. paulyongicho గారు ప్రపంచంలోనే పెద్ద దైవ సేవకుడైన, ప్రపంచంని నూట ఇరవై సార్లు ఆయన తిరిగి సువార్త పరిచర్య చేశాడు. అంత గొప్ప భక్తుడైన ఆయన కుమారుడు ఒక రోజున స్నేహితులతో పాటు ఓ హోటల్కి వెళ్ళి ఏదో డ్రింక్ తాగి ఫుడ్ పాయిజన్ అయి చచ్చిపోయాడు. ఆయనకు సంబంధించిన వారు paulyongicho గారికి ఫోన్ చేశారు. యాంగిచో, జాన్ యాంగిచో, మీ కొడుకు చనిపోయాడండి. ఆయన అన్నాడు, ఎందుకు అని. మీ అబ్బాయి తన స్నేహితులతో పాటు వెళ్ళి హోటల్లో డ్రింక్ తాగాడు, మీ అబ్బాయే కాదు అందరూ చచ్చిపోయారని. ఆయన వెంటనే రండి, అబ్బాయికి భూస్థాపన చేయాలి అని. ఆయన అన్నాడు, సారీ, నేను ఈ కూటాలు ముగించుకొని వస్తాను, వాడిని నా గదిలో పెట్టండి, నా మంచం మీద పడుకోబెట్టండి అని ఆ మూడు రోజులు కూడిక ముగించుకొని ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఎవరితో మాట్లాడలేదు. నేరుగా ఆయన గదిలోకి వెళ్ళి బిడ్డను చూశాడు. వాడు యవనస్తుడు. ఆయన మోకాళ్ళ మీద నిలబడి చేతులెత్తి కన్నీళ్లతో ప్రభు దగ్గర మొరపెడుతున్నాడు. ప్రభా, వీడు మధ్యాంతరంగా చనిపోవటానికి నాకివ్వలేదు వీణ్ణి, వీడు మధ్యాంతరంగా చనిపోవటానికి నాకు ఇవ్వలేదు, డ్రింకు తాగి చనిపోయాడని అంటున్నారు, అందుకు ఇవ్వలేదు. వీడు చదవాలి, వీడు ఆడుకోవాలి, వీడు ఇంకా ఎన్నో పనులు చేయాలి, వీడు మీ సేవ కూడా చేయాలి, అందుకిచ్చారు వీడిని నాకు. దయచేసి వీడిని బ్రతికించండి, దయచేసి వీడిని బ్రతికించండి. ప్రభు పాదాల చెంత ఆ రోజంతా ఏడ్చాడు ఆయన. ఏడిస్తే ఉన్నట్టుండి ఆ కొడుకు తండ్రిని పిలుస్తూ ఉన్నాడు, నాయనా, డాడీ, లేవండి, లేవండి అని. ఆయన కళ్ళు తెరిచి చూస్తే కొడుకు బ్రతికున్నాడు. ఆయనకు చాలా ఆశ్చర్యమై చూస్తూ ఉంటే అబ్బాయి చెప్పాడు, డాడీ, యేసు ప్రభు నన్ను తీసుకొచ్చాడండి, ఇదిగో ఆ ఎదురుగా ఉన్నాడు, నాకు నన్ను బ్రతికించి తీసుకొచ్చాడు, ఆయనకు thanks చెప్పండి, ఆయనకు వందనాలు చెప్పండి, ఆయన నన్ను బ్రతికించి తీసుకొచ్చాడు. డాడీ, ఎందుకు ఏడ్చారు మీరు? యేసయ్య దగ్గర ఎంత బాగున్నాను నేను, ఎంత ప్రశాంతత, ఎంత బాగుంది ఆ ప్రదేశం. మీరు అనవసరంగా ఏడ్చి నన్ను అక్కడి నుండి తీసుకు